అదంతా లైట్ బాక్లో ఉన్నది.
ఆహా,
అప్పుడు అతిరాత్రం అది ఇదేమో
అతి అది అతిరాత్రం.
ఇంట్లో కూడా చాలామంది
ప్లేస్ ఉందా అక్కడ మనకు?
రెండు ఎకరాలు ఇచ్చారు స్వామి, పూర్తి
ఉందండి, రెండు ఎకరాల స్థలం ఇచ్చారు మన కొండచెట్టు బుజ్జి గారు తెలుసు కదా మీకు, నాగేశ్వరరావు గారు.
ఓకే ఓకే.
పూర్తిగా రాసి ఇచ్చారు స్వామి.
వారు ఇప్పుడు మనకు పదేళ్ల కిందట ఇచ్చారు. సరే మనం అలా
కింద పెట్టండి, కింద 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 టేబుల్ కింద
అలా పట్టుకున్నాం.
మనం కనబెట్టాడు.
ఓకే, మనం కూడా కనబడాలి.
కిందికనండి, మనం కనప
అదే అదే అవునవును, ఓకే.
ఇంకా కొంచెం కిందకనండి.
ఇంకా చికెన్ ఇంకా చికెన్ పెట్టచ్చు. ఓకే ఓకే, అవునవును, బ్యాండ్ కనబడాలి.
ఇది అది కూడా కనపడాలి కదా మనకు, బ్యానర్ కనపడాలి.
శతమానం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. మీరు ఎన్నో మంచి విజయాలు సాధించాలి, సమాజానికి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలి. మీరు, మీ కుటుంబం, పిల్లలు. నారాయణ ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భద్రాచలం శ్రీ సీతారామచంద్రుల యొక్క దివ్య కరు కరుణా కటాక్షంతో, జగద్గురువులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో అష్టలక్ష్మి పీఠం నేతృత్వంలో మనం చాలా అద్భుతంగా మనం గాయత్రి మహామంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు తీసుకుని ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ప్రాంతంలో అష్టలక్ష్మి యాగం చేస్తున్నాం. ఇప్పటికీ ఇరవై రెండు యాగాలు అయ్యాయి. ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగం మన భద్రాచల పుణ్యక్షేత్రంలో మనకి కూనవరం రోడ్డు, అక్కడ పాత గుండాల దగ్గర రెండు కిలోమీటర్ల ఇవతల మనకి అక్కడ రెండు ఎకరాల స్థలం కొండిశెట్టి బుజ్జి గారు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద మనకి ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో మనం రేపు మార్చి పన్నెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు కూడా పాల్గొన మాసం, పరమ పవిత్రమైన పాల్గొన మాసంలో కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకు యాగం చేస్తున్నారు అని అంటే, యజ్ఞయాగాలు ఎప్పుడు చేసినా ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి, చక్కగా మన ప్రభుత్వం బాగుండాలి, ముఖ్యంగా ప్రభుత్వం మరింత ప్రజలకు మంచి సేవలు అందిస్తూ ఉండాలి, అలాగే ఆలయంలో ఉండే అర్చక స్వాములు అందరూ బాగుండాలి, ఈవేళ చదువుకున్న పిల్లలందరూ కూడా మంచి భావి భారత పౌరులుగా చక్కగా తీర్చిదిద్దబడేటట్టుగా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, అందరి వ్యాపారాలు బాగుండాలి, మన తెలంగాణ రాష్ట్రం ఏంటి, అటు ఆంధ్ర రాష్ట్రం ఏంటి, అన్ని ప్రాంతాలు కూడా సుభిక్షంగా ఉండాలని ఒక దివ్య సంకల్పంతో ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగం చేస్తున్నాం. దీనికి ఈ పూట విశేషంగా కరపత్రాలు మన ఎమ్మెల్యే గారు తెలం వెంకటేశ్వరరావు గారు వారి యొక్క శ్రీహస్తాల మీదుగా ఆవిష్కృతం కావించబడడం మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా భక్తులందరికీ సూచన చేస్తున్నాం, చక్కగా ఈ పవిత్రమైన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అన్ని ప్రాంతాల నుంచి వస్తారు. అటు శ్రీకూర్మం, అటు మనకి తిరుపతి, ఇటు మనకి అలిమేలు మంగాపురం, ఇటు ఇటు చూస్తే మనకి అరసవిల్లి, ఆ ప్రాంతాల నుంచి కూడా మనకి వేద ఆగమ పండితులందరూ వస్తారు. శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం అష్టలక్ష్మి యాగం జరుగుతుంది. మనకి ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం రెండు, సాయంకాలం ఐదు నుంచి మనకి రాత్రి పది గంటల వరకు ఉంటాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, వైష్ణవ సంప్రదాయంలో దివ్య ప్రబంధం అంటారు. అవి నాలుగు వేల పాసురాలు. ఆ పాసురాలు అంతా అవుతాయి. రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు పారాయణ అవుతుంది. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు, భాగవతం, విష్ణు పురాణం, ఇలాగా అన్ని పారాయణలు చేస్తూ ఇక్కడ ముఖ్యంగా ప్రతి స్త్రీమూర్తి సుమంగలిగా ఉండాలని, మనం తన భర్తతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని అమ్మవారికి లక్ష కుంకుమార్చన చాలా అద్భుతంగా జరుగుతుంది మాట అది ఆ కార్యక్రమం. అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన కార్యక్రమాలతోటి మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా చక్కగా మన గోదావరి ఆ అమ్మవారి యొక్క పదఛాయలో, ఆ రామయ్య పదఛాయలో మనం ఈ కార్యక్రమం చేసుకోబోతున్నాం. భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ.
అష్టలక్ష్మి యాగం పోస్టర్ అవి ఆవిష్కరణకి ఆహ్వానించిన స్వామీజీ గారికి, మాధవరెడ్డి గారికి, ఈరోజు అటెండ్ అయిన బాలాజీ గారికి, మన భాస్కర్ గారికి, అలానే మన బాలాజీ గారికి, రోటరీ క్లబ్ అనుకోకుండా, అలానే మన వెంకటరెడ్డి గారికి, అటెండ్ అయిన మిత్రులందరికీ, మీడియా మిత్రులకి, ముఖ్యంగా చిన్నజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే వారి మంగళ శాసనంలో ఈ రేపు జరగబోయే అష్టలక్ష్మి అష్టలక్ష్మి యాగానికి ఈరోజు పోస్టర్ల ఆవిష్కరణ, పాంప్లెట్ పాంప్లెట్ ఆవిష్కరణకి ఆహ్వానించినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకి, రేపు శ్రీ సీతారామచంద్ర స్వామి స్థలంలో ఏదైతే పవిత్ర స్థలం ఉందో ఆ పవిత్ర స్థలంలోనే రేపు జరగబోయే యాగం జరగాలి.
భాస్కర్ గారు వారి మంగళాశాసనాలు, అష్టలక్ష్మి యాగం,
ఇప్పుడు ఇరవై రెండు అయింది, ఇరవై మూడో యాగం భద్రాచలంలో ఈ అష్టలక్ష్మి యాగం కూనవరం రోడ్లో జరగాలని, దీనికి అందరూ అటెండ్ కావాలని, దీనికి ముఖ్య ముఖ్య ఉద్దేశం స్వామి గారు స్వామీజీ గారు చెప్పినట్టుగా అన్ని ఆరోగ్యాలు ఉండాలి, మన సంపద బాగా పెరగాలి, మన సుభిక్ష బాగుండాలి, ప్రజలందరూ సంతోషాలతో ఉండాలని ఈ చేసే యాగానికి అందరూ అటెండ్ కండి, అందరూ వీక్షించండి, భక్తులందరూ రండి అని ఈరోజు మనం పలకటం.
కోన కోరవరం రోడ్డు,
అదేవిధంగా మనము కొణిచెట్టు బుజ్జి గారు రెండు ఎకరాలు దానం చేయటం, వాళ్ళు కూడా ప్రత్యేకమైన ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి పవిత్రమైన యాగానికి చాలామంది చాలా యాగాలు చూశాను నేను.
కొండిశెట్టి
ఇది ఏ యాగం చేసినా ప్రతి ఒక్క ఉన్న అక్కడున్న ప్రజలందరికీ ఆరు ఆరోగ్యాలతో ఉండాలి, సుసంపదతో ఉండాలి, సుభిక్షతో ఉండాలి, అందరూ మనిషి మనసుతో ఉండాలని ఈ సీతా శ్రీ సీతారామచంద్ర స్వామి మనం ఆ అనుగ్రహంతో ఈరోజు జరగబోయే ఈ ఈ అష్టలక్ష్మి యాగానికి అందరు అటెండ్ అయ్యి, నేను కూడా అటెండ్ అవుతాను.
అనుగ్రహం
రేపు మార్చి ఇరవై మూడు నుంచి మార్చి పన్నెండు నుంచి ఇరవై మూడు వరకు జరిగే కార్యక్రమానికి మనం అందరం అటెండ్ అవుతాం.
మార్చి పన్నెండు నుంచి ఇరవై మూడు మూడు వరకు
దాన్ని మనం వీక్షిద్దాం. మన ప్రాంతానికి ఉన్న ఈ అదృష్టాన్ని మీరందరూ పరీక్షించాలని ఈ మనకు మన అష్ట యాగంలో జరిగే అష్ట అష్టలక్ష్మి యాగంలో జరిగే ఈ మన అందరి ఆయుర ఆరోగ్యాలు, మన సుభిక్షత, సంపద, మన వ్యాపారాలు అన్ని రంగాల్లో ముందుండాలని చేసే యాగానికి మనందరం అటెండ్ కావాలి. వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వారి ఫ్యామిలీస్ కానీ, మనం హెల్త్ పరంగా, వ్యాపారం పరంగా అనేక రంగాలు, మనం ఏ రంగాల్లోనైతే రాజకీయ పరంగా ఏ రంగాల్లో ఉన్నాయి ఆ ఆ రంగాల్లో మనం సుభిక్షత కలగాలి, మనం ముందు ముందు పోవాలని ఈ యాగానికి మనం అటెండ్ కావాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ రేపు పన్నెండు మార్చి పన్నెండు నుంచి ఇరవై మూడు వరకు జరిగే ఈ కార్యక్రమానికి అందరం అటెండ్ అవుదాం, చూద్దాం. మన భద్రాచలం శ్రీ సీతారామ ఆశీస్సులతో మనం అందరం బాగుండాలని స్వామీజీ గారిని మరొకసారి వీక్షిస్తూ మీరందరూ కూడా అన్ని భక్తుల సౌ అసౌకర్యాలు లేకుండా సౌకర్యాలతో మన అందరం నడుస్తుంది. మీరందరూ రావాలని అందరినీ ఆహ్వానిస్తున్నాం, దీవిస్తున్నాం.